జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా ఆధ్యాత్మిక ముచ్చట్లకి స్వాగతం, సుస్వాగతం. చాతుర్మాస్య సందర్భంగా ఆ పాండురంగాన్ని తలుచుకుందామా? ప్రతిదినం కూడా ఏ విధంగా భగవంతుని కొలుచుకోవాలో కులశేఖరులు మనందరికీ ఎంతో బాగా చెప్పారండి. అందులో ముఖ్యంగా చాతుర్మాస్యం మహాపవిత్రమైన దినములట. ఆ విష్ణుమూర్తిని ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఆ సందర్భంగా కులశేఖరులు మనందరినీ ఏ విధంగా మేలుకొలుపుతున్నారో ఈ ముకుందమాల ద్వారా మీ అందరికీ అందించాలని నా మనస్సులోని కోరిక. మనందరం కూడా ఆ మలయాళ దేశ రాజైనటువంటి కులశేఖర్ని రాజ్యంలో ఉన్నట్లుగా భావిస్తూ ఆయన మనందరికీ చెబుతున్నటువంటి భక్తి మార్గాన్ని, మనందరికీ ఉపదేశిస్తున్నటువంటి భక్తి మార్గాన్ని అందరం పంచుకుంటూ ఆ దేవదేవుని దర్శనం కోసం వెడదాం. తెలతెలవారుతోంది. కులశేఖరులు ఆ రంగనాథుని దర్శనానికి వెడుతూ, ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. ఆ మహారాజు మనందరినీ ఏ విధంగా మేల్కొల్పుతున్నారో చూడండి. ఓ నా ప్రజలారా, త్వరపడండి, అందరం కలిసి ఆ శ్రీరంగ క్షేత్రానికి వెడదాము, ఆ శ్రీరంగనాథుణ్ణి దర్శిద్దాము. రంగా రంగా శ్రీరంగ అంటూ సంకీర్తన చేసుకుంటూ అందరూ తరలి పెడదాము అంటూ చాటింపు వేయించారండి రాజ్యం అంతా. తానొక్కడే భక్తి పారవశ్యంతో ఆనందమయంలో తేలిపోవాలి అని అనుకోలేదండి. ఆయన మనసంతా కూడా శ్రీరంగమయం, రాజ్యమంతా పరమేశ్వర స్వరూపం. అంతా తానే, తన రాజ్యంలోని ప్రజలంతా కూడా తాను ఏ విధంగా శ్రీరంగదేవుని దర్శనానికై వెళ్ళి తరించబోతున్నాడో ఆ విధంగా ప్రతివారు తరించాలని ఆయన ఉబలాటం. రండి అందరూ కూడా శ్రీరంగ క్షేత్రానికి వెళదాము అంటూ చెప్పారనమాట. ఎంత అద్భుతం అండి. ఆ మలయాళ దేశాధీశుడు శ్రీరంగనాథుని పరమభక్తుడు. ఆయన రాజ్యపాలనే చేయటం కాదు, ప్రజలందరినీ కూడా చక్కటి భక్తి మార్గంలో నడిపించాలి, ప్రతివారు కూడా ధన్యత పొందాలి, ఈ జన్మించినకు జన్మ సార్థకత కావాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఆయన చెప్పేవాడట. అందరూ కూడా రంగయాత్ర దినే దినే కుష్యతే యస్య నగరే. ఓ రంగనాథవాసులారా, అందరూ కూడా తరలి రండి, అందరూ కూడా శ్రీరంగ క్షేత్ర యాత్రకి వెళదాము. వెళ్ళి ఆ శ్రీరంగాన్ని చక్కగా దర్శనం చేసుకుందాము. నాతో రండి, అందరూ కూడా రంగరంగా అంటూ నామ సంకీర్తన చేసుకుంటూ ఆ శ్రీరంగనాథుని దర్శిద్దాం రండి అంటూ చాటింపు వేయించేవారట. ఆ విధంగా ఆయన పరవశించిపోతూ ఆనందపడిపోతూ అతి సామాన్యుడిలా చక్కగా శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళేవారట. ఆ భాగవతోత్తముణ్ణి ఈ చాతుర్మాస్య దినాలలో తలుచుకోవాలని ఆయన భగవంతుని ఏ రీతిగా కీర్తించాడో మనందరం కూడా ఆ విధంగా కీర్తన చేసుకుంటూ వాడు సేద తీరుతున్న సమయంలో ప్రశాంతంగా ఆయన గుణగానాన్ని కీర్తన చేసుకుంటూ పరవశించిపోదాం మనం కూడా. శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాదేతి నాగశైనేతి జగన్నివాసే ఆలాపనం ఆలాపనం ప్రతిపదం కురుమే ముకుంద. మీ అందరితోటి మనసు పంచుకుంటుంటే మనసు పరవశం చెందుతుందండి. నాయనా ముకుంద, ముక్తినివ్వటానికే ముకుందుడు అని పేరు పెట్టుకున్నావా? శ్రీ మహావిష్ణు శ్రీవల్లభ, నాయనా వరద, దయాపర, భక్తప్రియ, భవలంటన కోవిద అంటే సంసార పాశబంధనాల్ని పోగొట్టట్లో నేర్పరైనటువంటి వాడా. హే పరమపురుష, శేషశయన, నిర్గుణ స్వరూప, హే రంగా, మాచే వేయబడే ప్రతి అడుగు కూడా నిన్ను చేరటానికే కావాలి. మా పెదవులు కదిలితే అది నీ నామస్మరణకే కావాలి. నా మనసు స్పందిస్తే అది నీ కొరకై కావాలి నాయన. ఆ కన్నులు తెరిచి చూస్తే నీ రూపాన్ని చూసేందుకు మాత్రమే ఉపయోగపడాలి. ఏ రంగనాథ, త్రికరణ సిద్ధిగా నీ చరణ కమలాలనే వేడుకుంటున్నామయ్యా. మాలో నీకై తపన ఇవ్వు, నిన్నే తలిచేట్లుగా చేయి స్వామి అంటూ ఆయన ఆనందంతో ఆర్తితో శ్రీరంగని పిలుస్తున్నాడు. మనందరం కూడా ఆ విధంగా ఆ దేవదేవుని ప్రార్థన కోసం బయలుదేరుదాం. రంగరంగయని నోరారా శ్రీరంగని భజనను చేయండి. రంగా శ్రీరంగా పాండురంగా రంగా శ్రీరంగా. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.